హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే ఎగ్ ఆలు కర్రీ చేసి చూపిస్తున్నాను. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈరోజు మీకు చూపిస్తున్నానండి. ఇలా చేయడం వల్ల ఈ కర్రీ చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి తప్పనిసరిగా. నేను ఒక అర డజన్ ఎగ్స్ తీసుకున్నాను. ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 6 పచ్చిమిర్చి కట్ చేసుకుని, ఒక అరకిలో ఆలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి పెట్టుకుని ఎగ్స్ వేయించడానికి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి అందులో కొంచెం పసుపు వేసి వేపుతున్నానండి. చక్కగా ఇలా వేపుకోవడం వల్ల, ఇది నాన్ స్టిక్ పాన్లో మనం ఎగ్స్ వేపుకుంటే అడుగంటకుండా చక్కగా వేగుతాయండి. ఇది టిప్ అనమాట. నేను అరటికాయ కానీ ఎగ్ ఆలు కానీ నేను నాన్ స్టిక్లోనే వండటానికి ట్రై చేస్తాను ఎప్పుడూను, ఎందుకంటే అడుగంటకుండా చక్కగా వేగుతాయండి. చూడండి, ఎగ్ కొంచెం అదే మనం మామూలు మూకుడులో కానీ గిన్నెలో కానీ వేపితే అడుగంటేస్తాయి అన్నమాట ఎగ్స్. కానీ ఇలా వేయించడం వల్ల నాన్ స్టిక్లో ఎగ్స్ వేయించితే అడుగంటకుండా చక్కగా వస్తాయండి. ఇలా తప్పనిసరిగా చేసుకోండి. ఆయిల్లో పసుపు వేసి ఇలా వేయించుకుంటే అడుగంటం నాన్ స్టిక్ కాబట్టి. దీనిలోనే ఆలు కర్రీ కానీ అరటికాయ కానీ నేను ఇందులోనే చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఆలు కర్రీ కూడా దీనిలోనే చేస్తున్నానండి. సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసానండి. ఎగ్స్ ఇలా వేపుకుని తీసేసాను కదా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసిన వాటర్లోకి ఆలు ముక్కలు కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు, బాయిల్ చేయలేదండి, ఉడకబెట్టకుండా పచ్చి ఆలునే ఈ విధంగా నేను ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇలా కట్ చేసి వేసి వేపుకుంటున్నానండి. ఇలాగా ముందు వేపుకోవడం వల్ల కర్రీ చాలా టేస్ట్ బాగుంటుంది. మనం ఉడకబెట్టక్కర్లేదండి, పచ్చిగా అంటే మరీ డీప్ ఫ్రై చేయకూడదు. జస్ట్ లేయర్ ఫామ్ అవుతుంది అనగానే తీసివేయాలండి, మరీ డీప్ ఫ్రై చేయకూడదు. అంటే మనం ఉల్లిపాయ వేసిన తర్వాత ఉల్లిపాయలో వాటర్ వచ్చేస్తుంది కాబట్టి మనం ఆలు వేస్తే ఆలు అంతగా వేగదండి, మగ్గదు. అందుకని ముందే ఆలు ముక్కలు ఆయిల్లో కొంచెం మగ్గనిచ్చి ఆయిల్లో కొద్దిగా వేపుకుని లేయర్ ఫామ్ అవుతుంది అనేటప్పటికి తీసేయాలి. ఈ విధంగా వేపుకోవాలండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. కొంచెం లేయర్ ఫామ్ అవుతుంది అనేటప్పటికి తీసేస్తున్నాను నేను. ఇలాగే వేపుకోవాలి, ఇంకా ఎక్కువ వేగనివ్వకూడదండి. ఇంకా ఎక్కువ వేగితే అది ఫ్రై అవుతుంది, కర్రీకి పనికిరాదు.
ఇలా చేయడం వల్ల ఈ కర్రీ చాలా టేస్ట్ బాగుంటుందండి. తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఆలు ముక్కలు కూడా ఇలా లేయర్ ఫామ్ అవుతుంది అనేటప్పటికి తీసేసాను. ఇదే ఆయిల్లో ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 6 పచ్చిమిర్చి కట్ చేశానండి. గ్రేవీ ఉండాలి కదా, అందుకని ఉల్లిపాయ పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి వేసాను నేను. బాగా మగ్గనివ్వాలండి. ఆలు బాగా ఏగితే కర్రీ టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసి ఆయిల్లో ఉల్లిపాయ మగ్గనిద్దామండి. చూడండి, ఇలా మగ్గాలన్నమాట. కొంచెం నేను ఉప్పు వేస్తున్నాను, కర్రీలోకి సరిపడగా వేస్తున్నాను. సరిపోకపోతే చివరిన వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఉన్నర వేసానండి, మెత్తని ఉప్పు వేసాను. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేస్తే కొంచెం మగ్గుతుందండి ఉల్లిపాయ. ఉల్లిపాయ మగ్గితే కర్రీకి టేస్ట్ వస్తుంది. మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చూడండి, ఎర్రగా ఎంత బాగా మగ్గిందో ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా మగ్గినాయో చూడండి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా దంచుకుని వేసానండి. ఫ్రెష్గా దంచి వేస్తే అల్లం వెల్లుల్లి పేస్టు బాగుంటుందండి, కర్రీ టేస్ట్ బాగుంటుంది. నేను ఎప్పటికప్పుడే దంచుకుంటానండి అవసరమైనప్పుడల్లా. నిలవ ఉంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేలాగా ఆయిల్లో వేగనివ్వాలండి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసాను. కారం కూడా వేస్తున్నానండి. కారం మనం 6 పచ్చిమిర్చి వేసాం కదా, దాన్ని బట్టి 2 స్పూన్లు వేసి కొంచెం వేసానండి. ఎందుకంటే కారం కొంచెం ఘాటుగా ఉంటుంది మాది, అందుకే తక్కువ వేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం వేసాక ఆయిల్లో కొంచెం మగ్గనిస్తున్నానండి. ఈ విధంగా మగ్గాలి ఆయిల్లో.
చూడండి, ఆలు ముక్కలు వేపుకున్న ముక్కలు వేసేస్తాను. దీనికి కూడా ఒకసారి కలుపుకుంటే ఆయిల్ అది కారం పడుతుంది కదా ముక్కలకి, ఆయిల్లో కొంచెం కలుపుకుని కొంచెం వేగనిస్తే ముక్కలకి కారం పడుతుంది కదా. కలుపుకోవాలండి ఇలాగ, ఎందుకంటే ముక్కలకి కారం పట్టుకోవాలి కదా ఆలు ముక్కలకి. ఇలా పచ్చి దుంపే మనం ఇలా కర్రీ చేసుకుంటే ఇలా వేపుకుని చాలా బాగుంటుంది టేస్టు. నేనైతే ఉడకబెట్టలేదండి దుంపలు, ఓన్లీ ఎగ్స్ మాత్రం ఉడకబెట్టి వేపాను. చూడండి, ఇలా మగ్గాలన్నమాట. మామూలుగా ఆయిల్లో మనం కారం వేసాం కాబట్టి ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. నేను ఒక పెద్ద గ్లాసుడు వాటర్ అయితే పోస్తున్నానండి. చక్కగా ఉడికితే చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం వాటర్ పోస్తున్నాను, ఎందుకంటే గ్రేవీ ఉండాలి, ప్లస్ ఆలు ముక్క ఇంకా ఉడకాలి వాటర్లో కూడా. ఎగ్స్ కూడా నేను ఘాట్లు పెట్టుకుని చాకుతో ఘాట్లు పెట్టేసి ఎగ్స్ కూడా వేసేసానండి. ఇలా మనం ఎగ్స్ కూడా వేసేస్తే చక్కగా ఉడుకుతుంది. చూడండి, కాజు పొడి వేస్తున్నాను నేను. ఈ పొడి వేయడం వల్ల కర్రీకి టేస్ట్ చక్కగా ఉంటుందండి. నేను 2 స్పూన్లు కాజు పౌడరు, జీడిపప్పు పొడి వేసి ఉంది ఇంట్లో, జీడిపప్పు పొడి వేసి చికెన్ మసాలా ఒక అర స్పూన్ వేసానండి. మనం ఇలా చికెన్ మసాలా అయితే చికెన్ టేస్ట్ కింద చక్కగా ఉంటుంది ఈ కర్రీ. అందుకని కాజు పొడి 2 స్పూన్లు, చికెన్ మసాలా అర స్పూన్ వేసాను. ఇలా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ.
చాలా చాలా బాగుంటుందండి. కొంచెం దగ్గరగా ఉడకనిద్దాము. ఉడకనిస్తే గ్రేవీ చక్కగా దగ్గరికి వచ్చి చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా మరీ వాటర్ లేకుండా అలానే మరీ ఎగిరిపోకుండా ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే బాగుంటుంది. చూడండి, ఆలు ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తేనే నోరు ఊరిపోయేలా ఉంది కదా. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.